అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఇంటి పరిస్థితులు ఎలా ఉంటున్నాయంటే, రిలేషన్ల విలువ మాసిపోయి అసలు కొత్త కొత్తగా ఏంటేంటో జరుగుతున్నాయి. ఒక వృద్ధురాలైన కన్న తల్లిని ఒంటి మీద ఉన్న బంగారం తీసేసుకుని నట్టనడివి, అడవి అంటే మామూలు అడవి కాదండి, అలాంటి అడవిలో వదిలేసింది కూతురు. హైదరాబాదు అదే నిర్మల్ జిల్లా అటేపు ఎక్కడో మొత్తం మీద వదిలేసింది. అది ఎలాగంటారో, అలా వదిలేస్తే ఆ తల్లి ఏమైపోతుంది కదండి. ఆవిడ పైకి లేవలేని పరిస్థితి. చాలా వృద్ధురాలు పాపం, బాగా బక్క చిక్కిపోయి ఉన్నది ఆవిడ. ఎవరో లేరు, ఒక్కగా ఒక్క కూతురు అంట. ఆ కూతురు దగ్గర ఏదో ఉండేది, అలా పక్కన పడి ఉండేది. డబ్బులు అవి అవి తీసేసుకుని తన ఒంటి మీద ఉన్న బంగారం కూడా నెమ్మదిగా లాగేసుకుని ఎక్కడికో తీసుకెళ్తున్నానని చెప్పి తీసుకొచ్చి ఒక వాటర్ బాటిల్ తప్ప ఆవిడ దగ్గర ఏమీ లేదండి. మానవత్వం అనేది మొత్తం మట్టి కలిసిపోయింది కదండి. తల్లి, తండ్రి, గురువు గౌరవించే రోజులు పోయినాయండి. అసలు ఎందుకు బతుకుతున్నామో అర్థం కాని పరిస్థితులు. ఆవిడకి కూడా పిల్లలుంటే ఆవిడకి కూడా ఇలాగే జరుగుతుంది కదండి. ఎంత తప్పండి అది. చూడండి అసలు ఎంత దారుణం, అసలు మామూలు దారుణం కాదండి. ఆవిడ ఆ వృద్ధురాలకి ఆడు అటు వెళ్ళే మార్గంలో వెళ్ళేవాళ్ళు ఎవరో చూసి, మరి ఆవిడ ఏమీ లేదు, రెండు రోజుల నుంచి శోష వచ్చేసిందంట. రెండు రోజుల నుంచి ఆ అడవిలోనే పడున్నది కదండి, ఎలా పడితే అలా ఉందంట పాపం. అస్సలు బాగోలేదు. బాగోపోతే ఆవిడని తీసుకొచ్చి వృద్ధాశ్రమంలో ఎక్కడో జాయిన్ చేశారు. పోలీసులు వచ్చి తీసుకొచ్చారనమాట. ఆవిడ చెప్తుంటే ఎంత హృదయాన్ని మనకు కదిలించేసినట్టు అయిపోయి నాకైతే కడుపులో చెయ్యి పెట్టి సల్ల చేసినట్టు అనిపించిందండి. కన్న తల్లి బతుకుంటే బాగుండు అనే రోజులు ఇదివరకు. మా అమ్మ లేకపోయింది, మమ్మల్ని ఎంత కష్టపడి పెంచింది, మా నాన్న లేకపోయాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు, పెట్టలేకపోయాము అని బాధపడేవాళ్ళు ఇదివరకు రోజులండి. ఇప్పుడు ఎప్పుడు తొందరగా వదిలిపోతారా, వాళ్ళ దగ్గర ఉన్నది ఏమైనా ఉంటే తీసేసుకుని వాళ్ళని ఎప్పుడు రోడ్డు పాలు చేసేస్తామా అన్నట్లుగా చూస్తున్నారు. ఈ కర్నూలు అటేపు ఒక దంపతులు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. శుభ్రంగా ఆస్తులు పనిచేసుకుని తీసేసుకున్న తర్వాత వీళ్ళని రోడ్డు మీదకి వదిలేశారు. అది ఎందుకు పనికి రాకుండా అయిపోయారు వాళ్ళు. కాకపోతే ఏదో కొంచెం తెలివి ఉన్నది కనుక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టారు. మళ్ళీ అది వెంటనే రిటర్న్ తీసుకోవటం అవన్నీ చేస్తారనుకోండి, చూస్తారు. ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళిందంటే కంపల్సరీ గవర్నమెంట్ చర్య తీసుకుంటుందండి. కొన్ని అనాథగా పోయే తప్ప ఆస్తులుండి ఆస్తులు తీసేసుకుని చూడకపోతే మటుకు చట్ట ప్రకారంగా వాళ్ళ చర్య వాళ్ళు తీసుకుంటారు.
ఎంత దారుణమైన పరిస్థితులు ఇంకా చూడవలసి వస్తుంది అనేసి అనిపిస్తుందండి. కానీ ఒక అరవై సంవత్సరాలు వచ్చేటప్పటికండి ప్రతి తల్లి తండ్రి కూడా భయపడిపోతున్నారు. ఎందుకంటే బిడ్డల చేతిలో మనం ఎలాగా బతకాలి, ఎలాగా ఉండాలి అనే సిచ్యువేషన్ వచ్చింది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో. ఒకళ్ళని కాదండి, చాలా చోట్ల ఇలా జరుగుతున్నాయి. ఎంత దారుణమో చూడండి. ఎందుకు అలాగా మరి అంత ఇదైపోతున్నారో తెలీదు.